Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లోనే నెయ్యి ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. ఇప్పటి వరకు ఏ యూట్యూబర్ కూడా మీకు ఇంత ఈజీ టిప్స్తో అయితే చెప్పరు. సో ఇప్పుడైతే ఎలా చేయాలనేది చెప్పేస్తాను, వచ్చేయండి. సో చూస్తున్నారు కదా, నేనైతే ఇలా బాక్సుల్లో మేగడ అంతా కూడాను స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో ఇదిగోండి, ముందుగా అయితే మనం మేగడని ఇలా తీసి పెట్టుకొని ఉంచుకోవాలి. సో నేనైతే ఇంకా ఈ మూడు టార్గెట్ పెట్టుకున్నాను అనమాట. ఈ మూడు నిండిపోతే నెయ్యి చేయాలి అన్నట్టు. సో ఇప్పుడు దీన్ని ఎలా చేయాలన్నది చూపిస్తాను, చూసేయండి. ఒకసారి. సో నెయ్యి చేసుకోవాలంటే ఫస్ట్గా మనం ఇలాంటి మందపాటి కళాయి కానీ తపాలు కానీ తీసుకోవాలి. అంటే అడుగు మాడిపోకూడదు అనమాట. ఇలా స్ట్రాంగ్గా ఉండే కళాయిలు అయితే తీసుకోవాలి. సో నేనైతే ఇప్పుడు ఈ కళాయిలో తీసుకుంటున్నాను. ఇదిగోండి, మనం ఆల్రెడీ స్టోర్ చేసి పెట్టుకున్నాం కదా. సో ఈ మేగడ అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. మీగడ మనం ఇప్పుడే ఫ్రిడ్జ్లో నుండి తీసాం కాబట్టి గట్టిగా ఉంటుంది కదా. సో దాన్ని అంతా కూడాను ఇలా మ్యాష్ చేసుకోవాలి, మెత్తగా లిక్విడ్ లాగా చేసుకోవాలి. మన దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా రెడీ చేసుకోవాలన్నమాట. దోశల పిండిలా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇంకా మొత్తం ఉండలు లేకుండా మ్యాష్ చేసేసుకోవాలి. కొంచెం ముందుగానే చేయాలి అనుకునేటప్పుడు ఒక 10 నిమిషాలు ముందే తీసి పెట్టుకున్నామంటే కొద్దిగా సాఫ్ట్గా అవుతుంది కదా, మనకి ఎక్కువగా స్టెయిన్ అవ్వకుండా మ్యాష్ చేసేయచ్చు. సో నేను ఇప్పుడే తీసాను కాబట్టి కొంచెం గట్టిగా ఉంది. ఇదిగోండి, జస్ట్ అలా తిప్పేస్తే చాలు, అది ఇదైపోతుంది. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. స్టార్టింగ్ నుండి సిమ్లో పెట్టుకోవాలి. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి పెట్టేసుకుంటున్నాను కళాయిని. సో ఇదిగోండి, ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా అలా కలుపుతూ ఉండాలన్నమాట. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనకి చూడండి, చాలా గట్టిగా థిక్గా మన ఇడ్లీ పిండిలాగా అయ్యింది కదా. సో ఇలా ఉండేటప్పుడు అయితే మనం ఇంకా అలా కలుపుతూ ఉండాలి అనమాట. అది అలా పల్చగా అవుతూ ఉంటుంది. నార్మల్గా మనకి నెయ్యి చేయడం తెలుసు కానీ ఐస్ క్యూబ్స్ వేసి వెన్న తీసి మిక్సీ పట్టి ఇవన్నీ చేయాలి అంటే టైర్డ్ అయిపోతాం అన్నట్టుగా, అబ్బో అదో పెద్ద పనిగా అన్నట్టుగా నెయ్యి చేయడానికి ఎవరు నచ్చుకోరు. సో ఇదేంటంటే ఈజీ వే అనమాట. జస్ట్ మేగడ స్టోర్ చేసుకున్న మేగడను తీసి ఇలా మ్యాష్ చేసి ఇంకా మనం అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా కళాయి దగ్గరే కూర్చోవాల్సిన పని కూడా ఏమీ లేదనమాట. సో సిమ్లో పెట్టేసుకుంటాం కాబట్టి అది తిప్పుకుంటూ మనం వేరే పని ఏదైనా చేసుకోవచ్చు, పక్కన వేరేది వండుకోవచ్చు, ఇంకేదైనా చేసుకోవచ్చు అనమాట. అప్పుడప్పుడు జస్ట్ ఒకసారి అలా తిప్పుతూ ఉండాలి. అంత తొందరగా అడుగు కూడా పట్టదు ఇది.
నాకు తెలిసి ఇప్పటివరకు ఏ యూట్యూబర్ కూడాను ఈ మెథడ్లో అయితే చెప్పలేదు. నేను కూడా చాలా వీడియోస్ చూశాను. సో అందరు కూడాను వెన్న తీయడం, తర్వాత ఐస్ క్యూబ్స్ వేసుకోవడం, ఐస్ వాటర్లో చేయడం, అది ఇది అని చాలా హడావిడి చూపిస్తారు. కొత్తగా చేయాలనుకున్న వాళ్ళకి ఏంటంటే ఇవన్నీ చేయాలా అన్నట్టుగా అనిపిస్తుంది. సో ఇదైతే ఎవరైనా సరే ఈజీగా చేయగలరు. నెయ్యి చేయడానికి ఇది ఒక మోటివేషనల్ వీడియో లాగా కూడా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో చూస్తున్నారు కదా, అలా మనం కలుపుతూ కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడైతే ఇంకా మనకి నెయ్యి రావడం అన్నది స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ అంత ముద్దలా ఉండేదంతా కూడాను చాలా పల్చగా అయిపోతుంది, పాలులాగా అయిపోతాయి ఈ మధ్యలో. దాని తర్వాత మళ్ళీ ఇలా ముద్ద కట్టడం స్టార్ట్ అయ్యి నెయ్యి అయితే పైకి తేలుతూ ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, సో ఈ విధంగా వస్తూ ఉంటుంది అనమాట. ఇది మొత్తం ఒక 30 to 40 minutes పడుతుంది నెయ్యి అవడానికి. ఇంకా మనం అలా కలుపుతూ ఉండాలి. సో చిన్న గరిటె అయితే కొంచెం చేయి పైకి తుల్లుతున్నాయి అనమాట, అందుకని నేను మళ్ళీ పెద్ద గరిటె పెట్టాను. సో చూడండి, మనకి ఆల్రెడీ నెయ్యి అయితే రావడం స్టార్ట్ అయిపోయింది. కానీ ఇంకా టైం పడుతుంది, పూర్తిగా నెయ్యి రావడానికి ఇంకా టైం పడుతుంది. కళాయిలో మనం పడేసి మన పని అయితే మనం చేసుకోవచ్చు అనమాట. బయట వేరే పని ఏదైనా చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటే చాలు. ఇంట్లో నెయ్యి చేస్తున్నామని ఆ స్మెల్ వచ్చే చెప్ప తెలియాలి తప్పితే మనం దీని గురించి ప్రిపరేషన్ పడేదంటూ ఏమి ఉండదనమాట. చాలా ఈజీగా అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఆల్రెడీ కొంతవరకు అయితే నెయ్యి అన్నది వచ్చేసింది. ఇప్పుడు ఇంకా పూర్తిగా నెయ్యి అన్నది స్టార్ట్ అయిపోయింది. లోపల మనకి ఇవి ఉన్నాయి చూసారా, మీగడంతా చిన్న చిన్న ముక్కల్లా అయ్యింది కదా, అది ఇంకొంచెం బ్రౌనిష్గా రావాలి. ఇదిగోండి, ఇలా బ్రౌన్గా వచ్చేటప్పుడు అయితే మనం ఇంకా ఆపుకోవడానికి రెడీ అయినట్టు అనమాట. నెయ్యి ఆల్రెడీ రెడీ అయిపోయింది అన్నట్టుగా అనమాట.
ఇంక ఇదిగోండి, ఇప్పుడైతే ఆల్మోస్ట్ అయిపోయింది నెయ్యి. ఇంక ఇప్పుడు ఆపేసుకుందాం. ఆ వేడికి లోపల ఉన్నవి ఇంకొంచెం మాడిపోతాయి అనమాట. సో మాడిపోతే మళ్ళీ నెయ్యి మనకి మాడు వాసన వస్తుంది. సో అందుకని ఇంక ఇప్పుడు ఆపేసుకుంటే నెయ్యి మనం తీసేటప్పటికి అవి ఇంకొంచెం రెడ్గా అయ్యి కరెక్ట్గా ఉంటుంది, మాడిపోకుండాను. సో ఇప్పుడు నేనైతే స్టవ్ ఆపేసుకున్నాను. కొంచెం ఆ నురగలా వస్తుంది కదా, జస్ట్ చల్లగా అయితే ఇంకా మనం అయితే ఇగోండి నేనైతే స్టైనర్ అలానే బాక్స్ కూడా రెడీ చేసుకున్నాను. ఇందులోకి అయితే తీసేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు కొద్దిగా చల్లగా అయ్యింది. మరీ పూర్తిగా చల్లగా అయిపోకూడదు, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే మనం తీసుకున్నామంటే మిగడ ఏదైతే బ్యాలెన్స్ ఉందో గుజ్జులాగా, సో నెయ్యి దాని నుండి మనకి ఈజీగా వస్తుంది. మరీ చల్లగా అయిపోతే మళ్ళీ కొంత నెయ్యి అనేది వేస్ట్ అయిపోతుంది. వేడి మీద తీసుకుంటేనే మనం ఒక్క డ్రాప్ కూడా వేస్ట్ చేయకుండా తీసేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, కళాయి అంతా కూడాను ఖాళీ అయిపోయింది. మొత్తం ఇదంతా కూడా తీసేసుకున్నాను. ఇగోండి ఈ బాక్స్కి సగం నెయ్యి అయితే నాకు వచ్చింది. చక్కగా ప్యూర్ నెయ్యి, మన ఇంట్లో చేసుకునే నెయ్యి అంటే అదొక స్పెషల్ కదా. ఇంకా ఇది కూడా నీ చెత్త అనుకోకండి, ఇది కూడా పడేయడానికి ఏం లేదు. దీన్ని గోదావరి అంటారు. చిన్నప్పుడు అయితే మేము పంచదార కలుపుకొని తెగ తినేసేవాళ్ళం, ఇప్పుడైతే నచ్చదనుకోండి.
ఇప్పుడు ఇంకా కార్తీక మాసం కూడా స్టార్ట్ అయిపోయింది కాబట్టి మన చేత్తో చేసుకున్న నెయ్యితో దీపారాధన చేసుకుంటే ఆ ఫీలే వేరు, అసలు సూపర్గా అనిపిస్తుంది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.